ఈరోజు కోరుట్ల అఖిలపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే కోరుట్ల రైల్వే స్టేషన్ అసౌకర్యాలకు నిలయంగా మారిందని మరి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టారు. మరి ఆ కార్యక్రమంలో గతంలో కూడా ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధికి మరి అఖిలపక్ష నాయకుడు చెన్న విశ్వనాథం గారు నేరుగా ఎంపీ గారి ఢిల్లీలో ఇంటికెళ్ళి కూడా కలిసి ఈ ఏదైతే రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలనే ఒక కాన్సెప్ట్లో మరి కలవడం జరిగింది. అయినా కూడా మరి ఇక్కడ డంప్ యార్డ్ లాగా ఏదైతే ప్రయాణికులకు ఇబ్బందికరంగా కాంక్రీటు డంప్ యార్డు ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ ప్రజలకు ప్రయాణికులకు మరి ఇబ్బందికరంగా మారిందని ఇక్కడ ఆందోళన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి ఆ వైపున ఇప్పుడు అఖిలపక్షం అధ్యక్షులు చెన్న విశ్వనాథం గారి అభిప్రాయం సేకరిద్దాం. చెప్పండి సార్.
ఈరోజు కోట్ల ప్రజల అభిష్టం మేరకు అఖిలపక్షాలు ప్రజా సంఘాల నాయకత్వంలో ఇక్కడ ఈ సమస్యలను మరి ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఏదైతే ఆ సైడు దక్షిణంలో ఉన్నటువంటి ఈ రైల్వే ట్రాకు అంటే కంకర కుప్పలను లోడింగ్ చేయడానికి, కంకర కుప్పలను జారగొట్టడానికి ఏర్పాటు చేసినటువంటి ఆ రైల్వే ట్రాకును తక్షణమే తొలగించి ఈ యొక్క ఉత్తరం వైపున ఖాళీ జాగుంది, ఇక్కడ ఏర్పాటైతే బాగుంటుంది అని కోట్ల ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ ముందు భాగంలో ఏదైతే ఈ రైల్వే స్టేషన్కు ముందు భాగంలో పార్కింగ్ ఏర్పాటు చేస్తే ప్రజలకు వారి యొక్క వాహనాలు నిలుపుకోవడానికి, అయితే ఇతర ఆటోలకు కానీ ఇంకా ఇతర వాహనాలకు సౌకర్యంగా ఉంటుందని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇక్కడ మరి ఏదైతే స్పెషల్ ట్రైన్లు ఉన్నాయో స్పెషల్ ట్రైన్లు ఇక్కడ ఆపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని చొప్ప లే లేని ఎడల ప్రజా ఆందోళన నిర్వహించి మరి పాలకులకు మేము మా నిరసన తెలియజేయాల్సి వస్తుందని చెప్పని తెలియజేసుకుంటూ పాలకులు వెంటనే స్పందించాలని, అన్ని పార్టీలు కూడా స్పందించి ఈ యొక్క ఈ సమస్య పైన మరి ముందుగా ముందుకు రావాలని చెప్పని కోరుతున్నాం.
అట్లాగే మనకు సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఉన్నారు ముజాహిద్ గారు, చెప్పండి మీ అభిప్రాయం.
కోరుట్ల తొమ్మిది సంవత్సరాల నుంచి రైల్వే స్టేషన్ వచ్చింది బ్రదర్, కానీ ఇప్పుడు దాకా పార్కింగ్ స్థలం లేదు కోరుట్లలో. చాలా ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. ఈ రైల్వే స్టేషన్ సౌకర్యం కోసం, ప్రజల సౌకర్యం కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన రైల్వే స్టేషన్, కానీ ఆ ప్రజలకే సౌకర్యం కలుగుతలేకపోతే ఈ రైల్వే స్టేషన్ ఎందుకు? రైల్వే స్టేషన్ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వచ్చే చిన్న చిన్న పిల్లలు, పాపలు వాళ్ళు వస్తున్నారు, కానీ వాళ్ళకి నడవడానికి ఆటో లేదు, ఇక్కడ దాకా ఆటో రాదు. ఇంత ఘోర పరిస్థితి ఉన్నదంటే రోడ్లది. ఈ ప్రభుత్వ దృష్టికి మీ Praja Dhandora ద్వారా మీరు ప్రజ ఆ, ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలని నేను కోరుతున్నాను.
ఓకే, ప్రజా సంఘాల నాయకులు నగేష్ గారు ఉన్నారు, చెప్పండి.
ఈ ప్రజా సంఘాల ద్వారా మరి అఖిలపక్ష కమిటీ ద్వారా ఈరోజు మరి ఉత్తర భాగంలో రైల్వే ట్రాకు నిర్మాణం చేస్తూ కంకర కుప్పలు వేస్తున్నారు. అది ప్రజలకు ఆటంకంగా ఉన్నది, ప్రయాణికులకు అసౌకర్యంగా ఉన్నది. మరి ఇలాంటి మరి అపరిమితమైన కార్యక్రమాలు చేస్తూ మరి ప్రజలకు ఇబ్బంది కలిగించే కార్యక్రమాలు ఉన్నాయి కనుక వాటిని తక్షణమే తొలగించి ఆ దక్షిణ వైపు ట్రాక్కును ఏర్పాటు చేసి ఆ కంకర కుప్పలు వేసి ఇక్కడ ప్రజలకు సౌకర్యార్థంగా మరి గోదాములు కానీ మరియు ట్రాన్స్పోర్ట్ రవాణా కోసము మంచి సీసీ రోడ్లు వేసి, అలాగే మరి సిబ్బంది కొరకు కూడా క్వార్టర్స్ నిర్మిస్తే ఇది ఒక కోరుట్ల నియోజకవర్గం, మంచి పేరు కలిగిన నియోజకవర్గం, వ్యాపారానికి మూల కేంద్రమైన నియోజకవర్గం కనుక కోరుట్ల నియోజకవర్గంలో మరి ఈ యొక్క అధ్వాన పరిస్థితిలో ఈ యొక్క రైల్వే నిర్మాణం ఉన్నది కనుక దీన్ని ప్రత్యేకంగా Praja Dhandora ద్వారా మరి గౌరవనీయులు పెద్దలు మరియు పార్లమెంటు సభ్యులైన ధర్మపురి అరవింద్ గారి దృష్టికి, మరి స్థానిక శాసనసభ్యులు కల్వకుంట్ల సంజయ్ గారి దృష్టికి మీరు తీసుకెళ్లి ఈ యొక్క కార్యక్రమాలు మరి విజయవంతంగా జరుగుటకు మీ వంతు కూడా సహకారం అందించాలని మరి అఖిలపక్ష కమిటీ తరపున, ప్రజా సంఘాల జేఏసీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అట్లాగే మనకి ఇక్కడ ఎంఐఎం రా కార్యదర్శి ఉన్నారు, మన ఎంఐఎం ప్రెసిడెంట్ అధ్యక్షులు రఫీ గారు మాట్లాడాలి, చెప్పండి.
అందరికీ నమస్కారం. కోరుట్ల పట్టణ ప్రజలందరికీ ఈరోజు కోరుట్లలో రైల్వే స్టేషన్కు అఖిల పక్షాన పార్టీస్ అందరూ వచ్చి ఇక్కడ పరిశీలించడం జరిగింది. ఎందుకంటే ఈ వెనుక భాగాన ఉన్న కంకర కుప్పలన్నీ ఇటు సైడ్ షిఫ్ట్ చేయాలి, అటు సైడ్ పార్కింగ్ చేయాలి, మరియు ఇక్కడ గోదాంల సౌకర్యం కలగాలి, మరియు లోడింగ్ పాయింట్ కలగాలి. రవాణా శాఖకు ట్రాన్స్పోర్టింగ్కు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ట్రాన్స్పోర్టింగ్ గోదాంలు మరియు వ్యాగిన్ సౌకర్యం ప్రతిదీ మనకు వ్యాగిన్తో వచ్చిన సరుకులు లారీల ద్వారా ట్రక్కుల ద్వారా ఇక్కడ మాకు సౌకర్యం కల్పించాలని మా కోరుట్ల శాసనసభ్యులు కల్వకుంట్ల సంజయ్ సార్ ఎమ్మెల్యే గారికి మరియు పార్లమెంట్ సభ్యులు ఎంపీ అరవింద్ సార్ గారికి మా కోరుట్ల అఖిల పక్షాన మేము ఇక్కడ పరిశీలించి ఈ కోరుట్ల ప్రజలను మేము ఇప్పుడు చూసినాము. చూసినాక ఇక్కడ నుంచి ఐలాపూర్ రోడ్ నుంచి కానీ ఇటు కల్లూరు రోడ్ నుంచి రావడానికి ఎలాంటి సౌకర్యం లేదు. ఇక్కడ వచ్చిన ప్రయాణికులకు పోవడానికి రావడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. కావున ఇక్కడ వెంటనే ఎంపీ గారు ఎమ్మెల్యే గారు దీనికి దృష్టికి తీసుకెళ్ళడానికి మేము ఇక్కడ అఖిల పక్షాన మేము వచ్చినాము. వెంటనే దీన్ని చర్య తీసుకోవాలని కోరుకుంటూ అఖిల పక్షాన వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వెంటనే పరిష్కారం కావాలి. రైల్వే డిపార్ట్మెంట్కు కోరుకునేది.
ఓకే, అట్లాగే మన సిపిఎం నాయకుడు కుంజం శంకర్ ఉన్నాడు, చెప్పండి. స్టార్ట్ అయిపో.
ఇక్కడ కోరుట్ల మన కోరుట్ల రైల్వే స్టేషన్ అయితే మేము అఖిల పక్షాలతో సంప్రదించడం అయితే జరిగినది. ఆ స్టేషన్ ముంగల వచ్చి చూడటం, ఆ కంకర కుప్పలు, ఆ ట్రాక్ పడటంలా, ఆ ట్రైన్ అంటే కంకర లోడింగ్ చేసుకునే ట్రా మనం రైలు రైలు వచ్చి ఆ పెట్టెలతో ఆగితే ఎంత అవసరం అంటే చాలా దరిద్రంగా కనిపిస్తుంది. ఈ కోరుట్ల అనేది చరిత్ర కలిగిన కోరుట్ల. ఈ రైల్వే స్టేషన్ ఇంత ముందుకు చాలా ఈ ట్రాక్ పడక ముందు చాలా మంచిగా అభివృద్ధిగా ఉండే, మంచిగా ఉంటుండే. ఇక్కడ వాకింగ్కు ఆటికి ఇటుకు వస్తుండే తెల్లారుజాము చాలా సుస్య సస్యశ్యామలంగా ఉండే. ఇప్పుడు పాడుపడ్డ డంపింగ్ డంపింగ్ యార్డు లేక తయారవటం జరుగుతుంది. దయచేసి ఇది మా మా నియోజకవర్గం ఎంపీ అయితేంది, ఎమ్మెల్యే అయితేంది, దీన్ని సందర్శించి చూసి దీన్ని ఇటు ఇటు ఇటువైపు ఉన్న ట్రాక్ అయితే ఇటువైపు ఉన్న కుప్పలు అయితేంది, కంకర కుప్పలు అయితేంది, అటువైపు చాలా ప్లస్ ఉండటం జరిగింది. అటు సైడ్ మార్చాలని ఇది ప్ర కోరుట్ల ప్రజల తరఫున మా సిపిఎం పార్టీ మళ్ళీ మిత్రపక్షాలు మన ప్రజా సంఘాల ద్వారాగా మేము విన్నపం కోరటం జరుగుతుంది.
అట్లాగే ఏఐటీసీ రాష్ట్ర అధ్యక్షులు సుతార్ రాములు గారు ఉన్నారు, చెప్పండి.
ఈరోజు అఖిలపక్ష పార్టీల అభ్యుదయవాదులు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కోరుట్ల నియోజకవర్గమైనటువంటి రైల్వే స్టేషన్ ప్రాంగణానికి మేము రావడం జరుగుతుంది జరిగింది. మరి అలాగే ఇక్కడ అసౌకర్యంగా ఉన్నటువంటి సమస్యల మీద అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదికించడానికి కోసం మేము రావడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క తొమ్మిది సంవత్సరాల క్రితం నిర్మితమైనటువంటి ఈ రైల్వే స్టేషన్లో ఒక బొంబాయి హైదరాబాద్ బస్సే రావడం పోవడం జరుగుతుండే. ఇప్పుడు అన్ని ట్రైన్లు కూడా ఈ రూట్లోనే వెళ్ళడం కూడా జరుగుతుంది. కానీ ఇక్కడ హాల్ట్ లేదు, ఇక్కడ స్టాప్ లేదు. కాబట్టి వెంటనే విజయవాడ కానీ తిరుపతి కానీ నిజామాబాద్, వరంగల్, కరీంనగర్కు వెళ్ళే, నెల్లూరు దాకా వెళ్ళే ట్రైన్లు ఏవైతున్నాయో మరి అవన్నీ కూడా ఇక్కడ వ్యాపార కేంద్రం కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ నిలిపివాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగే తొమ్మిది సంవత్సరాల కింద ఉన్నటువంటి కల్లూరు రోడ్ నుంచి మరి ఈ రైల్వే స్టేషన్ వరకు ఏదైతే ఆ రహదారి ఉన్నదో ఆ రహదారి మొత్తానికి మూసివేసి ట్రాక్ ఏర్పాటు చేసి అక్కడ కంకర నిల్వ కుప్పలను మరి నిలపడం జరిగింది. ఆ కంకర కుప్పలు నిలపడం వల్ల ప్రయాణికులకు ఇబ్బంది అవుతుంది. రోడ్డు లేదు, ప్రాంగణం లేదు, వాహనాలు వచ్చే పరిస్థితి లేదు. రాత్రిపూట అయితే మరి ఒకవేళ ట్రైన్ వస్తే మహిళలకు కానీ వృద్ధులకు కానీ ఇబ్బంది కలిగే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఈ ట్రాంకును, ఈ కంకర నిల్వలను వెంటనే వేరే చోటకి, అటు దాని పక్క పంటి ఉన్నటువంటి ఖాళీ స్థలానికి మార్చి అక్కడనే నిర్మితం చేయాలని, ఈ ప్రాంగణం మొత్తం కూడా మరి రహదారి కోసమే వదలాలని, పార్కింగ్ ఉండాలని, ఆఫీసులు కట్టాలని అని మేము మేము అఖిలపక్షాల వైపున డిమాండ్ చేస్తూ ప్రభుత్వానికి నివేదిస్తున్నాం. ప్రధానంగా ఈ కల్లూరు నుంచి ఐలాపూర్ రోడ్డే రహదారిని ఖచ్చితంగా ఉండాలా, లేకపోతే ప్రాంగణానికి ఇబ్బంది అవుతుంది. ప్రధాన సమస్యలు ఏంటంటే ప్రయాణికులు రైల్వే స్టేషన్కు చేరుకోవడానికి కల్లూరు రోడ్డును ఐలాపూర్ రోడ్డును కలిపే రోడ్డును బీటీ రోడ్డుగా నిర్మించాలి. రాళ్ల కంకర లోడింగ్ చేసుకోవడానికి రైల్వే స్టేషన్కు పడమర దిక్కున ఉన్న ఖాళీ స్థలంలో ట్రాంకును ఏర్పాటు చేయాలి. రైల్వే స్టేషన్కు ముఖద్వారంలో ఉన్న రైల్వే ట్రాకును మూసివేయాలి. స్పెషల్ రైళ్లను తిరుపతి సైడ్కు వెళ్లే రైళ్లను ఈ స్టేషన్లో నిలపాలి. ప్రయాణికులు రవాణా సౌకర్యం మెరుగుపరిచి రైల్వే స్టేషన్ ముందు పార్కింగ్ స్థలం ఏర్పాటు చేయాలని, ఖాళీ స్థలంలో సంబంధించిన కార్యాలయాలు నిర్మించాలని అఖిలపక్ష ఆధ్వర్యంలో మేము ప్రభుత్వానికి మరి పార్లమెంట్ సభ్యులకు అరవింద్ గారికి, శాసనసభ్యులు మరి సంజయ్ గారికి మేము విన్నవించడం జరుగుతూ ఉంది.
ఇది పరిస్థితి. ఇక్కడ రైల్వే ట్రాక్ కోసం మరి అఖిలపక్ష ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున మరి ఏదైతే ఆందోళన చేయడానికి సిద్ధంగా అవుతున్నారు కాబట్టి తప్పకుండా ఒక లక్ష జనాభా కలిగిన ఏదైతే కోరుట్ల టౌను అట్లాగే పరిసర ప్రాంతాలన్నీ కూడా మరి ఇక్కడ ఆందోళనకు దిగే పరిస్థితి ఉంది కాబట్టి వెంటనే రైల్వే అధికారులు అట్లాగే స్థానిక ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ప్రధానంగా ఇది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది కాబట్టి ఎంపీ గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ఏదైతే అసౌకర్య నిలయంగా మారిన ఆ రైల్వే స్టేషన్కు సౌకర్యవంతంగా ప్రయాణికులకు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతుంది. ఇక్కడ ప్రజల ఏదైతే ఉద్యమకారులు అడుగుతున్నారు. మీ ఏదైతే పేట భాస్కర్, ఎడిటర్, Praja Dhandora.